ఈ భూమి మీద రెండే కులాలు ఉన్నాయి, ఉన్నోడు లేనోడు అంతే. ప్రపంచం మొత్తంలో ఉన్నోడు లేనోడు రెండే కులాలు ఉన్నాయి తప్ప ఏ కులం లేదు. మనిషికి మనిషి సృష్టించుకున్న కులాలు చాలా ఉన్నాయి కానీ యాక్చువల్గా ఎన్ని కులాలు ఉన్నా దాంట్లో డబ్బున్నోడు లేనోడు అంతే. సో ఎంత మంచిగా ఉన్నా డబ్బు లేదా నీ మంచితత్వం వేస్ట్, అర్థమవుతుంది. డబ్బు ఫుల్ ఉండి నువ్వు ఎంత చెడ్డోడు అయినా నడుస్తుంది ఈ కాలంలో, అర్థమవుతుందా? సో డబ్బు ఉందా నువ్వు ఎసొంటి లంగ పని అయినా చెయ్యి, నువ్వు మంచోడివి. డబ్బు లేదా నువ్వు ఎంత మంచి పని అయినా చెయ్యి, నువ్వు లంగవి, అర్థమవుతుందా? డబ్బు లేకపోయినా బతకలేం, డబ్బు ఉంటేనే బతుకుతారు. ఒకవేళ డబ్బు ఫుల్ ఉందా వాడు ఎసొంటి ఎలాంటి చెడు పని చేసినా వాడిని మంచోడే అంటారు. అండ్ వాడు ఏ పని చేసినా నడుస్తుంది, ఏం కాదు అంటారు. అదే డబ్బు లేనివాడు ఏం చేసిండు అనుకో, ఏం చేసినా వాడికి ప్రాబ్లమే. వాడు ఎంత మంచి చేసినా ఏ లంగర్ అంటారు. అదే. సో ఈ ప్రపంచంలో మన ఇండియాలో అయినా ఎక్కడైనా డబ్బు ఉందా వాడు మంచోడు, డబ్బు లేదా వాడు నథింగ్. సో భూమి మీద చాలా కులాలు ఉన్నాయి, అదంతా వేస్ట్. రెండే కులాలు ఉన్నాయి, డబ్బు ఉన్నోడు డబ్బు లేనోడు అంతే. సో ఎగ్జాంపుల్ కనుక ఇప్పుడు డబ్బు ఉన్నోడు ఏమైనా చేయగలుగుతాడు, లైక్ వాడు నచ్చిన ఫుడ్ తినగలుగుతాడు, నచ్చిన ప్లేస్కి వెళ్ళగలుగుతాడు, నచ్చిన పని చేయగలుగుతాడు, నచ్చినట్టు బతకగలుగుతాడు. డబ్బు లేనివాడు ఎక్కడైతే పని చేస్తుండో వాడు చెప్పినట్టు వినాల్సి వస్తుంది, వాడు చెప్పినట్టు బతకాల్సి వస్తుంది. సో డబ్బు లేని వాడికి రెస్పెక్ట్ లేదు, డబ్బు ఉన్నవాడికి రెస్పెక్ట్ ఉండదు. సో డబ్బు ఎవరి దగ్గర అయితే ఎక్కువగా ఉంటుందో వాడికి రెస్పెక్ట్ ఉంటుంది, డబ్బు లేని వాడి దగ్గర రెస్పెక్ట్ ఉండదు, ఏముండదు. అండ్ ఇంకొకటి చెప్తే ఇంకొకటి, డబ్బు లేని వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళ దాంట్లో కూడా డబ్బు లేని వాళ్ళు లేని వాడికి రెస్పెక్ట్ ఇయ్యనియ్యరు, అస్సలకి ఇయ్యరు. డబ్బు ఉన్నవాడికే ఇస్తారు. డబ్బు ఉన్న వాళ్ళ దాంట్లో ఖచ్చితంగా ఇచ్చుకుంటారు రెస్పెక్ట్, అదే డిఫరెన్స్. సో నేను అందుకే చెప్తున్నా ఏంటంటే చిన్న ఏజ్ నుంచి పని చేసుకుంటూ చదువుకుర్రి. చదువుకుర్రు అంటే పుస్తకాలు మొత్తం బట్టి బట్టి మార్క్స్ కోసం కాదు, నువ్వు ఎడ్యుకేట్ అవుతున్నావా, లైక్ నీకు నాలెడ్జ్ గెయిన్ అవుతుందా, నువ్వు అన్నీ తెలుసుకోగలుగుతున్నావా, అంటే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా నాలెడ్జ్ తోటి సాల్వ్ చేయగలుగుతున్నావా, గది ఎడ్యుకేషన్ అంటే. అంతేగాని మార్క్స్ ఇంపార్టెంట్, మార్క్స్ నాకు 100కి 99 వచ్చినాయి, 100కి 100 రాలేవు, 100కి 70 వచ్చినాయి, గది కాదు. నువ్వు ఎడ్యుకేషన్లో నువ్వు నాలెడ్జ్ పర్సన్ అవుతున్నావా లేదా, గది ఇంపార్టెంట్. సో నాలెడ్జ్ ఉందా ఎలా అయినా బతకచ్చు, ఏ వర్క్ చేసైనా నాలెడ్జబుల్గా బతకచ్చు, అర్థమవుతుందా? సో నేను అందుకే చెప్తున్నా ఏంటంటే చిన్న ఏజ్ లైక్ టీనేజ్ నుంచి చదువుకుంటూ పని చేసుకున్నారనుకో మనీ సేవ్ అవుతాయి, ఎడ్యుకేషన్ కూడా మీకు ఉంటుంది. సో దాంతో మీరు ఎర్లీ ఏజ్లోనే సమ్ అమౌంట్ సాధించి మంచిగా బిగ్ స్థాయికి వెళ్ళగలుగుతారు. చాలామంది ఎర్లీ ఏజ్ నుంచి పని చేసుకుని చదువుకున్న వాళ్ళే చాలా పెద్ద పెద్ద జాబులు కొట్టి పెద్ద పెద్ద సంస్థలు క్రియేట్ చేయడం, లేకుంటే పెద్ద పెద్ద సంస్థలు స్థాపించడం జరుగుతుంది. సో మీరు అందుకే చెప్తున్నా, ఇప్పుడు మన ఇండియా సిస్టమ్ ఎట్లున్నది, 26, 27 లేకుంటే 28 ఇయర్స్ దాకా చదువుకొని దాని తర్వాత జాబ్స్ కోసం లెంకుతారు. అంత బేకార్ అది. నేను అందుకే ఏమంటున్నా, చిన్న ఏజ్ నుంచి పని చేసుకుని చదువుకున్నారా, సో దాన్ని బట్టి ఏ బిజినెస్ చేసైనా బతకచ్చు. సో జాబ్ లేనిది సర్టెన్ అమౌంట్ వస్తుంది, కానీ బిజినెస్లో సక్సెస్ అయిందా చాలా అమౌంట్ వస్తుంది. సో హ్యాపీగా ఉండొచ్చు. కానీ దానికి స్ట్రగుల్స్ బాగుంటాయి, టైం ఉంటుంది, అంటే టైం బాగా పడుతుంది, అంటే కష్టపడాలి. ఇప్పుడు ఒక ప్రోడక్ట్ని, ఒక వస్తువుని 100 మందికి అమ్మినాం, 10,000 మందికి అమ్మినాం, సో దానివల్ల నీకు లాభం ఉంటుంది కదా. మరి అది ఇప్పుడు నువ్వు ప్రతి మంత్కి నెల నెలకి సంపాదించడం, ఇప్పుడు నెలకి నీకు 50,000 వస్తున్నాయి అనుకో, ఒక దగ్గర జాబ్ చేస్తున్నావు, నెక్స్ట్ మంత్లో 50,000 వస్తాయి కదా, శాలరీ పెరగదు కదా. మరి రిస్క్ ఉండదు, ఏముండదు, కంఫర్ట్ జోన్లో ఉంటావు. అదే బిజినెస్ చేసినావు అనుకో ఏమవుతుంది, రిస్క్ ఉంటుంది, కానీ నువ్వు ఎంత ఎక్కువ సేల్స్ చేస్తే అంత లాభం ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక మంత్లో నీకు 1,00,000 రావచ్చు, నెక్స్ట్ మంత్ నీకు 10 లక్షలు రావచ్చు, చెప్పలేం. అంటే నువ్వు చేసిన బిజినెస్ బట్టి మరి. సో అందుకే చాలామంది బిజినెస్కి ఎంకరేజ్ చేస్తారు. జాబ్ చేసుకుంటే కొందరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెటిల్ కావాలి, జస్ట్ నార్మల్గా చదువుకున్నాం కాబట్టి ఫస్ట్ సెటిల్ అవుదాం అంటే సమ్ అమౌంట్ ప్రతి మంత్ వచ్చిందంటే కొన్ని ఇయర్స్ దాకా పని చేసి దాని తర్వాత సేవింగ్స్ అమౌంట్ తోటి నాలెడ్జ్ తోటి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని చాలామంది ఉన్నారు. అట్లా ఉన్నారు. చిన్న ఏజ్ నుంచి బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలా రకాలు ఉన్నారు. కానీ ఎండ్ ఆఫ్ the day డబ్బు ఉన్నవాడికి రెస్పెక్ట్ ఉంటుంది, డబ్బు లేని వాడికి రెస్పెక్ట్. ఆఖరికి వాడు చనిపోయినాక కూడా వాడు అంత్యక్రియలు చేయాలన్నా డబ్బే కావాలా మరి. సో అందుకే నేను చెప్తున్నా, డబ్బు ఇంపార్టెంట్. డబ్బు చాలామంది అంటారు, నీతులు తెంగుతారు, మనిషి ఇంపార్టెంట్, మనిషి ఇంపార్టెంట్ కాదు, డబ్బు ఇంపార్టెంట్. డబ్బు ఉందా ఎస్సుంటోడైనా వచ్చి హెల్ప్ చేస్తాడు. అసలు డబ్బు ఉంటే ఎవ్రీథింగ్ రా, ఎవ్రీథింగ్ నీ చేతులు అన్నీ ఉంటాయి. అందుకే నీకు రెస్పెక్ట్ కావాలన్నా సంపాదించాలి అంతే. రెస్పెక్ట్ వద్దా సంపాదించి అట్లనే బెగ్గరగా లెక్కుండు. అందుకే చెప్తున్నా, ప్రపంచంలో రెండే కులాలు ఉన్నాయి, ఉన్నోడు లేనోడు. ఉన్నోడి దగ్గర రెస్పెక్ట్ ఉంటుంది, మంచి కార్స్ ఉంటాయి, మంచి బిల్డింగ్స్ ఉంటాయి, అండ్ అన్నీ ఉంటాయి వాడి దగ్గర, అన్ని రకాల మంచి హెల్తీ ఫుడ్ తింటాడు వాడు, మంచి ఎక్సర్సైజ్ చేస్తాడు, ప్రీమియం సెగ్మెంట్ ఫుడ్ తింటాడు, చాలా హ్యాపీగా ఉంటాడు. చాలామంది ఇప్పుడు సాతగానోళ్ళు, సంపాదించే సాతగానోళ్ళు నడుస్తారు. డబ్బు సంపాదించే వాడి దగ్గర మనశ్శాంతి ఉండదు, ఏముండదని. వాడెంత లగ్జరీగా హ్యాపీగా ఉంటుండో వీళ్ళకేం గుర్తు, వాడికి గుర్తు మరి.
మరి ఎందుకు వాడిని చూసి ఓర్వడు అంటే వాడిని చూసి ఓర్వలేకపోవడం ఎందుకు మరి? వాడు హ్యాపీగా ఉన్నాడనే కదా మరి. ఇప్పుడు వీళ్ళు సంపాదించలేక వాడి గురించి అట్లా చెప్పి వీళ్ళు కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోయి అట్లా బతికేస్తారు. యాక్చువల్గా వాడు హ్యాపీగా ఉంటాడు. మరి ఇప్పుడు మీ ఇంట్లో ఒకవేళ ప్రాబ్లం క్రియేట్ అయింది, హాస్పిటల్ బిల్లు కట్టాలా, సడన్గా 20 లక్షలు కావాలా, ఏం చేస్తావు? అప్పుడు అనిపిస్తుంది, అరే నేను చిన్న ఏజ్ నుంచి పని చేస్తే సంపాదిస్తే నా దగ్గర 20 లక్షలు అంటే ఇప్పుడు హాస్పిటల్ ఖర్చులు అవుతున్నాయి అనుకుంటావు లేదా? సరే ఇప్పుడు మీ దోస్తులంతా బండి మీద తిరుగుతున్నారు, నీ దగ్గర డబ్బు లేదు, నువ్వు ఏ బండి కొనాలంటే ఏం కావాలి? డబ్బే కావాలి కదా. సరే మీ దోస్తులంతా మంచిగా పెద్ద రిచ్గా కారు తీసుకుంటారు, నీకేమనిపిస్తుంది? వాళ్ళ ఫాదర్స్ కొనిచ్చారు, మీ డాడీ అంత రిచ్ కాదు, అప్పుడు నీకేమనిపిస్తుంది? డబ్బు ఉండాలనిపిస్తుంది కదా. మరి ఎందుకు నరకుడు అందరూ? డబ్బు ఇంపార్టెంట్. చాలామంది సాతగానోళ్ళు, సంపాదించే సాతగానోళ్ళే, ఈ సంపాదించి బాగా రిచ్గా ఉన్నోళ్ళు టైం టు టైం ఫుడ్ తినరు, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి. లౌడా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సాల్వ్ చేసుకునే సత్తా ఉండాలి వాళ్ళకి. ఎందుకంటే డబ్బుతోటి మంచి మంచి హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకొని హ్యాపీగా ఉండగలుగుతారు వాళ్ళు. మరి అంత సోది, ఎప్పటికీ సోది మాటలు వినకర్రి సొసైటీలో. ఎవడైతే పెద్ద పెద్ద మనుషుల లెక్క పెద్ద నరకకుండా సంపాదించి అవసరమా ఇదంతా మనకి, ఇంత పెద్ద సంపాదించడం అవసరమా? సో రిచ్గా ఉంటే టెన్షన్స్ బాగుంటాయి, సుఖంగా ఉండాలి, టైంకి ఫుడ్ తినాలి అంటాడు. బుల్షిట్. అసొంటి మాటలు పట్టించుకోకుర్రి. జస్ట్ మీ గోల్ ఒకటే, ఒక్కసారి మీ డెసిషన్ తీసుకున్నారా, డెసిషన్ తీసుకోకుండా ముందు ఆలోచించి డెసిషన్ తీసుకున్నారా కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోర్రి. మీరు సంపాదించి బాగా రిచ్ అవుతారు, అప్పుడు మీకు అర్థమవుతుంది. అప్పుడు ఆడు చెప్పిండు చూడు, రిచ్ వాళ్ళకి టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి, ఫుడ్ సరిగ్గా తిన, అదంతా అప్పుడు అర్థమవుతుంది. అలా అంత బుల్షిట్, అంత తప్పు చెప్పారు, నేను తీసుకున్న డెసిషన్ కరెక్ట్, నేను ఇప్పుడు సాధించిన హ్యాపీగా ఉన్నాను మీకు అర్థమవుతుంది ఎప్పుడు మీరు రిచ్ అయితే. సో అప్పటికి మీకు అర్థం కాదు. ఒక్కసారి డబ్బు టేస్ట్ తగిలిందా ఆడు ఎప్పటికీ వెనక తిరిగి చూడడు. డబ్బులు ఉన్నంత సుఖం దేంట్లో ఉండదు, దేంట్లో. నీకు మంచి ఫుడ్ తినాలన్నా డబ్బే కావాలి, మరి ఎక్స్పెన్సివ్ ఫుడ్ తినాలన్నా డబ్బే కావాలి, పలానా ప్లేస్కి వెళ్ళాలన్నా ఖర్చులకి డబ్బే కావాలి కదా. మరి అంత నీతులు తెంగుతారు కానీ అందరికీ డబ్బే కావాలి. చెప్పేటోడు మత్తు చెప్తా, నేను కుల్లా బై కుల్లా చెప్తున్నా, మనిషికి డబ్బు ఇంపార్టెంట్. రెస్పెక్ట్ కావాలన్నా డబ్బు ఉండాలి, నీకు అన్ని మంచి రకాల ఫుడ్ కావాలన్నా డబ్బు ఉండాలి, మంచి రకాల మంచి మంచి బట్టలు వేసుకోవాలన్నా డబ్బు ఉండాలి, అండ్ పెద్ద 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 పార్టీలకి అటెండ్ కావాలన్నా డబ్బే ఉండాలి.
ఈగో, ఎవడన్నా తక్కువ చేసి మాట్లాడాలన్నా వాడి ముఖంకి కొట్టి ఇది నేను, ఇది నాది అన్నట్టు చూపించాలన్నా డబ్బే ఉండాలి, మరి అట్లా బతకాల. సో నేను చెప్తున్నా ఏంటంటే భూమి మీద రెండు కులాలు, డబ్బున్న లేని వాళ్ళు రెస్పెక్ట్ కావాలన్నా డబ్బు సంపాదించాలి అంతే. ఎవడి మాటలు వినకుర్రి, అవసరం లేదు. మనుషులు సాతగానోళ్ళు ఉంటారు, అస్సలు మాటలు అస్సలు వినకుర్రి. డబ్బు సంపాదించుర్రి, రెస్పెక్ట్ ఆటోమేటిక్గా వస్తుంది, సరేనా? మీరు చెప్పింది ఇప్పుడు మీరు పేదవాళ్ళు అనుకో, నువ్వు చేసేది కరెక్టు అయితే నువ్వు చేసేది చాలామంది వినాలంటే నువ్వు పేదవాడిగా ఉన్నప్పుడు ఎవడు చెప్పినా నీ మాట వినడు. నువ్వు రిచ్ పర్సన్ అయినాక నువ్వేం చేయాలనుకున్నా అప్పుడు అది చెయ్యి, అందరూ ఎస్ అంటారు, నువ్వు చేసింది కరెక్ట్ అంటారు. అదే నువ్వు ఇప్పుడు చిన్న ఏజ్లో పేదవాడిగా ఉన్నప్పుడు చేసి చెప్పిన ఎవ్వడు వినడు, ఎవ్వడు వినడు, అర్థమవుతుందా? అస్సలకి వినడు. నువ్వు రిచ్ పర్సన్ అయినప్పుడు ఏం చేసినా అందరూ కరెక్ట్, వాడు చెప్పింది కరెక్టే రే, వాడు రిచ్ పర్సన్ రా బాబు అన్నట్టు సరే సరే కరెక్ట్ కరెక్ట్ అంటారు. అందుకే ఫస్ట్ రిచ్గా సంపాదించు, ఒక స్టేజ్కి రా, అప్పుడు మంచి చెయ్యి. చిన్న స్టేజ్లో పేదవాడిగా ఉన్నప్పుడు చేస్తా అంటే నడది, సర్టెన్ ఒక స్టేజ్కి వెళ్ళినాక అప్పుడు చెయ్యు, అర్థమవుతుందా? గట్ల. సో నేను ఎండ్ ఆఫ్ the life డబ్బు ఉన్నోడికి రెస్పెక్ట్ ఉంటుంది, ఓకే, డబ్బు లేనోడికి రెస్పెక్ట్ ఉండదు. నీ దగ్గరికి 10 మంది రావాలంటే నీ దగ్గర డబ్బు ఉండాలి, డబ్బు లేదా ఎవ్వరు రాడు, గుర్తుంచుకో. మంచి మించి జాంతనే, మంచి మించి వీకింది, మంచి లేదు మన్ను లేదు. డబ్బు ఉందా ఆటోమేటిక్గా అందరు వస్తారు, డబ్బు లేకపోతే ఎవ్వరు రాడు, ఎవడు పట్టించుకోడు. డబ్బు ఇవ్వకపోతే ఇంట్లోనే పట్టించుకుంటలేరు ఎవరు, నువ్వు బయట దాకా పోతావు. మరి సొసైటీలో ఎక్కడైనా రెస్పెక్ట్ కావాలా, ఇంట్లో రెస్పెక్ట్ కావాలన్నా, ఎక్కడ రెస్పెక్ట్ కావాలన్నా, నీ మాట 10 మంది వినాలన్నా నీ దగ్గర డబ్బు ఉండాలి. నీ దగ్గర డబ్బు ఉంటేనే వింటారు, లేకుంటే వినరు. అందుకే అంటున్నారు ప్రపంచంలో ఉన్నోడు లేనోడు ఇద్దరు రెండు కులాలు ఉన్నాయి. చాలా కులాలు సృష్టించుకున్నారు కానీ అవేం వేస్ట్. అంటే అవన్నీ ఉన్నాయి కానీ అందరు ఎవరి మాట వింటారు? అధికారం డబ్బు ఉన్నవాడి మాటనే వింటారు. నార్మల్ పీపుల్ పేదవాడి మాటలు ఎవడైనా వింటాడా? ఎవడు వినడు. నేను అందుకనే నా దగ్గర అదే నేను అనేది, ప్రపంచంలో రెండు కులాలు, డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు అంతే. సో మీరు ఏ ఏ కేటగిరీలో ఉండాలనుకుంటారో మీరే నిర్ణయించుకోరి, సరేనా? డబ్బు ఉన్నవాడిలో ఉండాలనుకుంటారా లేకుంటే డబ్బు లేని వాడిలా ఉండాలనుకుంటారా మీ ఇష్టం, సరేనా? మీకు రెస్పెక్ట్ కావాలన్నా డబ్బు సంపాదించాలి, నాకు రెస్పెక్ట్ ఏమద్దంటే మీ కర్మ మీ ఇష్టం, సరేనా? డబ్బు లేకపోతే మీరు ఏం చేయలేరు, ఏం చేయలేరు, గుర్తుంచుకోరు. సో నేను చెప్పింది కరెక్ట్ కాదు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ.